దృగ్దృశ్య వివేకంలో సంసార వర్ణన అయ్యాక రచయిత Nididhyaasanamu ఎలా చేయాలో చెబుతున్నారు. ఇక్కడ చూసే Nididhyaasanamu చాలా ప్రత్యేకమైనది. ఈ విధంగా మనం వేరే ఏ ఉపనిషత్తులోనూ వేరే ఏ ప్రకరణ గ్రంథంలో కూడా చూడము. నిధిధ్యాసని అనేక రకాలుగా చేయవచ్చని చూసాము. ఉదాహరణకి పదే పదే శ్రవణం చేయవచ్చు. కాకపోతే ఆ శ్రవణం స్థాయిలో బ్రహ్మ గురించి కానీ ఆత్మ గురించి కానీ తెలుసుకున్న లక్షణాలను సాక్షినైన నాకు ఆపాదించుకుంటూ వినాలి. అప్పుడు అది తేలిగ్గా గుర్తు ఉంటుంది. తర్వాత పదే పదే మననం చేయవచ్చు, లేదా మనం రాసుకున్న నోట్స్ని మళ్ళీ చూసుకోవచ్చు. అది కాదంటే ఎవరికన్నా మనం నేర్చుకున్న విద్యని బోధించవచ్చు. వీటన్నిటిలో ఏది చేసినా వాటన్నిటిలో అంతర్లీనంగా ఉన్న సందేశం ఏమిటి అంటే, మనం శ్రవణ మననాలలో ఏదైతే నేర్చుకున్నామో ఆ విద్య మీద నిరంతరం దృష్టి నిలపాలి. ఆ విద్యని నరనరాలలోకి జీర్ణించుకోవాలి. Nididhyaasanamu చేసేదే పొందిన జ్ఞానాన్ని జ్ఞాననిష్టగా మలుచుకోవటానికి. ఇప్పుడు మనం చూడబోయేది ఆంతర దృశ్య అనువిద్ద సవికల్ప సమాధి. మనం ఈ మొదటి సమాధిలోకి వెళ్లే ముందు జనరల్గా ఒక ఉదాహరణ చూద్దాం. ఇప్పుడు మీరు స్క్రీన్ మీద ఒక దృశ్యాన్ని చూస్తున్నారు. అది ఏ పల్లెటూరిలోనైనా సంక్రాంతి పండగకి మీ కళ్ళ ముందు కనిపించే దృశ్యం. అక్కడ ఏం చూస్తున్నాం? ఒక అమ్మాయి వంగి ముగ్గులు పెడుతోంది. తన పక్కనే గొబ్బెమ్మలు సిద్ధంగా ఉన్నాయి. ఆల్రెడీ ఇంకొక ముగ్గు మీద గొబ్బెమ్మలు పెట్టేసి ఉన్నాయి. ఆ అమ్మాయి చక్కగా నగలవి వేసుకుని పూలు పెట్టుకుని అలంకరించుకుని ఉన్నది. అదిగాక హరిదాసు కీర్తనలు పాడుకుంటూ అక్కడ వస్తున్నాడు. అది కాక గంగిరెద్దు బాగా అలంకరించుకుని ఉన్నది. దాన్ని తీసుకుని వచ్చే అతను సన్నాయి వాయిస్తూ దాని వెనకాల వస్తున్నాడు. పక్కనే గోబీ మంట కొంచెంగా మనకి కనిపిస్తోంది. అవి కాక పక్షులు దూరంగా ఎగురుతున్నాయి. ఇవన్నీ మనం చూస్తున్నాం. అంటే అనేక మనుషులను చూస్తున్నాం, అనేక వస్తువులను చూస్తున్నాం. ఇవన్నీ చూస్తున్నాం. కానీ అక్కడ ఇంకొకటి కూడా ఉంది. ఏమిటి అది అంటే కాంతి ఉంది. ఇన్ని విషయాలు మనకి స్పష్టంగా తెలుస్తున్నాయి అంటే అక్కడ కాంతి ఉంది కాబట్టి కాంతి సమక్షంలో మనం వాటిని చూడగలుగుతున్నాము.
సో ముందు ఈ వస్తువులను చూసి ఈ వస్తువులని మనకు చూడటానికి తోడ్పడే ఆ కాంతి మీదకు దృష్టి మరల్చాలి. సో ముందు ఈ వస్తువులను చూడాలి, వస్తువులతో పాటు అక్కడ ఉన్న కాంతిని కూడా గమనించాలి. అది గమనించాక ఇప్పుడు మనం ఈ వస్తువులకి కాంతికి మధ్య ఉన్న భేదాలు చూద్దాము. ఉదాహరణకి ఇక్కడ మనుషులు, వస్తువులు అనేకం, కానీ ఉన్న కాంతి ఒకటే. ఈ మనుషులు వచ్చిపోతారు. ఇప్పుడు ఇక్కడ అందరూ ఉన్నారు, అది పెయింటింగ్ ఫోటోనో కాబట్టి అందరూ ఒక చోట ఉన్నట్టుగా ఉన్నారు. ముగ్గు వేశాక అమ్మాయి వెళ్ళిపోతుంది, కొంచెం సేపు అయ్యాక హరిదాసు వెళ్ళిపోతాడు, ఈ గంగిరెద్దు దానితో పాటు వచ్చిన వ్యక్తి కూడా వెళ్ళిపోతారు, పక్షులు ఎగిరిపోతాయి, భోగి మంట చల్లారిపోతుంది. అంటే అవి వస్తున్నాయి పోతున్నాయి, కానీ కాంతి శాశ్వతం. తర్వాత ఈ మనుషులు ఒకరికి ఒకరు భిన్నంగా ఉన్నారు. అలా ఈ మనుషులు భిన్నంగా ఉన్నారు, కానీ కాంతి అభిన్నం. తర్వాత ఈ మనుషులకి నామరూపాలు ఉన్నాయి, కానీ కాంతికి నామరూపాలు లేవు. తర్వాత ఇక్కడ కింద అమ్మాయి ముగ్గు వేస్తోంది, చేతికంతా రంగులు అవి అంటుతాయి, అందువల్ల ఆ అమ్మాయి చెయ్యి అశుద్ధంగా అవుతుంది. కానీ కాంతికి ఈ మార్పులు ఉండవు, కాంతి శుద్ధం. మనుషులు సవికల్పం, ఎప్పటికీ మనుషులు ఇలాగే ఉండరు, వాళ్ళు మారుతూ ఉంటారు, కానీ కాంతి నిర్వికల్పం. ఇప్పుడు ఈ భేదాలను మళ్ళీ చూస్తే మనుషులు కాంతి హెడ్డింగ్స్ కింద చూద్దాం. మనుషులు అనేకం, కాంతి ఏకం. మనుషులు ఆగమాపాయి, కాంతి అనాగమాపాయి. మనుషులు భిన్నం, కాంతి అభిన్నం. మనుషులకు నామరూపాలున్నాయి, కాంతికి లేవు. మనుషులు అశుద్ధం అవుతారు, కాంతి శుద్ధం. మనుషులు సవికల్పం, కాంతి నిర్వికల్పం. సో ఈ రెండిటి మధ్య ఇన్ని భేదాలు ఉన్నాయి, ఇన్ని మార్పులు మనుషులకు అవుతున్నా కూడా కాంతికి అవటం లేదు. కాబట్టి కాంతి శ్రేష్టం. ఈ విధంగా కాంతి మనుషుల కన్నా భిన్నం అని తెలుసుకున్నాక ఇప్పుడు పూర్తిగా కాంతి లక్షణాల మీద మనం దృష్టి పెట్టాలి. కాంతికి ఐదు లక్షణాలు ఉన్నాయి. ఆ లక్షణాలను ఈ విధంగా వివరించవచ్చు. ఒకటి, కాంతి ఆ వీధిలో ఒక భాగం కానీ లక్షణం కానీ దాని నుంచి ఉత్పత్తి అయిన వస్తువు కానీ కాదు.
రెండు, కాంతి స్వతంత్ర వస్తువు, అది ఆ వీధి అంతటా వ్యాపించి దాన్ని ప్రకాశింపజేస్తుంది. మూడు, కాంతి ఆ వీధి సరిహద్దులకే పరిమితం అవ్వలేదు, ఆ కాంతి ఎక్కడికి వెళ్ళినా ఉంటుంది. నాలుగు, కాంతి ఆ వీధి దాని అందాన్ని కోల్పోయినా కాంతి నాశనం అవ్వదు. ఐదు, వీధి లేకపోయినా కాంతి ఉంటుంది కానీ మనకు తెలియదు, ఎందుకంటే దాన్ని ప్రతిబింబింపజేసే మాధ్యమం లేదు కాబట్టి అది కనిపించదు. అంత మాత్రాన కాంతి లేనట్టు కాదు. ఇది కాంతి సమాధి. ఇది మనం చూసిన ఈ ఆరు సమాధుల్లో దేనికి రాదు, మనం ఉదాహరణగా ముందు చూసాం. ఇప్పుడు ఈ సూత్రాన్ని తీసుకుని ఆంతర దృశ్య అనువిద్ద సమాధి ఎలా చేయవచ్చో చూద్దాం. ఇక్కడ వీధి తీసుకున్నాం, వీధిలో వచ్చే పోయే మనుషులు, కాంతి తీసుకున్నాం. ఇప్పుడు ఆంతర సమాధిలో మనసు తీసుకుంటాం, మనసులో వచ్చే పోయే ఆలోచనలు సాక్షి చైతన్యం. అంటే వీధి బదులు మనసు, వీధిలో మనుషులు, మనసులో ఆలోచనలు లేదా వృత్తులు, కాంతి సాక్షి చైతన్యం. సో ఇప్పుడు మనసుని మనం గమనిస్తాం. మనసులో ఏమవుతుంది? అనేక ఆలోచనలు వచ్చిపోతూ ఉంటాయి. ఈ క్షణంలో కోపం వస్తుంది, ఎవరి గురించో తలుచుకుంటాం, వాళ్ళు ఎప్పుడో అన్న మాట గుర్తుకు వస్తుంది, తర్వాత ఇంకేదో మంచి విషయం గుర్తొస్తుంది, మళ్ళీ ఆనందం కలుగుతుంది, ఏదో మర్చిపోయిన పని గుర్తుకు వస్తుంది. అంటే అలా ఆలోచనలు ఒకదాని తర్వాత ఒకటి మారుతూ ఉంటాయి. ఇలా ఆలోచనలు మారుతున్నాయి అని ముందు మనం గమనిస్తాం. ఈ ఆలోచనలు ఎందువల్ల మారుతున్నాయి అని ఆలోచిస్తే ఈ ఆలోచనలను సాక్షిగా చూస్తున్నది ఒకటి ఉంది, అది సాక్షి చైతన్యం అని తెలుసుకోవాలి. అక్కడ ఎలాగైతే కాంతి వల్ల ఇవన్నీ తెలుస్తున్నాయి అని తెలుసుకున్నామో, అలా ఇక్కడ సాక్షి అనేది ఒకటి చూస్తోంది కాబట్టి ఆలోచనలు వస్తున్నాయి వెళుతున్నాయి అని తెలుస్తోంది. ఆలోచనల మధ్యలో గ్యాప్ వచ్చినా కూడా అది కూడా తెలుస్తోంది. సో ఇప్పుడు ఆలోచనలకి సాక్షి చైతన్యానికి మధ్య ఉన్న భేదాలు ఏమిటి? అక్కడ మనం ఎలాగైతే మనుషులకి కాంతికి మధ్య భేదాలు ఏంటో చూసామో, ఇక్కడ ఆలోచనలకి సాక్షి చైతన్యానికి మధ్య ఉన్న భేదాలు ఏంటో చూద్దాం. కొన్ని నేను చెప్తాను చూడండి. ఆలోచనలు వచ్చిపోతున్నాయి, సాక్షి చైతన్యం వచ్చిపోయేది కాదు. ఆలోచనలు మనసంతా ఆక్రమించవు, అవి కేవలం అలల్లాంటివి. కానీ చైతన్యం సర్వవ్యాపకం. ఆలోచనలకి రూపం ఉంటుంది.
అంటే చూసాం గుణం ఉంటుంది, కానీ చైతన్యానికి గుణం లేదు, నిర్గుణం అంటాం. కుండ ఆలోచన, పుస్తకం ఆలోచన, మనిషి ఆలోచన, అలా రకరకాల పేర్లు పెట్టి ఆలోచనలను విభజించవచ్చు, కానీ చైతన్యాన్ని విభజించలేము. ఆలోచనల్లో కాలుష్యం ఉంటుంది, అంటే కొన్ని చెడు ఆలోచనలు వస్తాయి. ఒక్కోసారి నేనైనా ఇలా చెడుగా ఆలోచించిందని మనకే ఆశ్చర్యం వేస్తుంది. అంటే ఆలోచనల్లో చెడు ఆలోచనలు వస్తాయి, అంటే కాలుష్యం ఉంటుంది, అశుద్ధం ఉంటుంది. కానీ చైతన్యానికి ఆ కాలుష్యం అంటదు, అది శుద్ధం. ఈ భేదాలను మళ్ళీ చూస్తే ఆలోచనలు ఆగమాపాయి, సాక్షి చైతన్యం అనాగమాపాయి. ఆలోచనలు పరిమితం, చైతన్యం సర్వవ్యాపకం. ఆలోచనలకి రూపం ఉంది, ఆలోచనలు సగుణం, చైతన్యం నిర్గుణం. ఆలోచనలు సవికారం, చైతన్యం నిర్వికారం. ఆలోచనలు అశుద్ధం, చైతన్యం శుద్ధం. ఈ విధంగా సాక్షి చైతన్యం దాని లక్షణాల మీద దృష్టి పెట్టాలి. ఇక్కడ ఒక విషయం గమనించాలి, ఏదైనా ఉదాహరణ తీసుకుంటే దాన్ని ఎంతవరకు చూడాలో అంతవరకే చూడాలి. ఇప్పుడు కాంతి సాక్షి చైతన్యం మధ్య ఒక విషయం గమనిస్తే కాంతి మనకి బాహ్యంగా ఉంది, కానీ చైతన్యం ఆంతరంగా ఉంది. పైగా ఆ చైతన్యం ఎవరో కాదు, అది నేనే. కాంతి మనుషుల ఉదాహరణలో మనుషుల నుంచి కాంతికి వస్తే చాలు. కానీ ఇక్కడ ఆలోచనలు సాక్షి చైతన్యం విషయంలో ఏం చేయాలి? ఆలోచనలని చూడాలి, ఆలోచనలని చూస్తున్న సాక్షి ఒకటి ఉందని తెలుసుకోవాలి, వాటి రెండింటి మధ్య భేదం చూడాలి. తర్వాత సాక్షి లక్షణాల మీద దృష్టి పెట్టాలి. ఈ కాంతికి చెప్పిన లక్షణాలే సాక్షి చైతన్యానికి వస్తాయి. అదయ్యాక అక్కడ ఆగకుండా ఆ సాక్షిని నేనే అని నా దగ్గరికి రావాలి. అంటే ముందు ఆలోచనల మీద దృష్టి పెట్టాలి, తర్వాత సాక్షికి రావాలి, తర్వాత నేనుకి రావాలి. నేను సాక్షిగా ఆలోచనలు చూడగలుగుతున్నాను అనుకోగలిగితేనే Nididhyaasanamu పూర్తి అయినట్టు. చిదానంద రూప శివోహం శివోహం అని నిర్వాణ షట్కంలో నేర్చుకున్నది మనం అన్వయించుకోవాలి. మన ఈ మూడు దశలకి ఎలా రావాలో మనం ఆకాశం గది ఉదాహరణ కూడా చూస్తున్నాం. ఆకాశం అంటే స్పేస్. ఈ గదిలో ఆకాశం ఉంది, మొదటి దశ. ఆకాశం ఈ గదిలోనే లేదు, బయట కూడా ఉంది, రెండవ దశ. ఆకాశంలోనే గదులన్నీ ఉన్నాయి, మూడవ దశ. అలాగే సాక్షి చైతన్యాన్ని తీసుకుంటే నాలో సాక్షి చైతన్యం ఉంది, మొదటి దశ. చైతన్యం నాలోనే కాదు, అందరి మనసుల్లోనూ ఉంది, రెండవ దశ.
చైతన్యం అంతటా ఉంది, నిజానికి చైతన్యంలోనే అన్ని మనసులు ఉన్నాయి అనేది మూడవ దశ. అలా కాంతి ఉదాహరణ నుంచి ఆకాశం ఉదాహరణకి రావాలి. బ్రహ్మ, ఆత్మ, సాక్షి లాంటి పదాల చోట నేను పదం చెప్పుకోవాలి. ఆత్మ నిత్యం, శాశ్వతం, శుద్ధం లాంటి పదాల చోట నేను నేను నిత్యం, నేను శాశ్వతం, నేను శుద్ధం అనుకోవాలి. నా నుంచే జగత్తు వచ్చింది. కైవల్లిలో ఇది బెస్ట్ మంత్రం. మయ్యేవ సకలం జాతం మయి సర్వం ప్రతిష్ఠితం మయి సర్వం లయం యాతి తద్బ్రహ్మాద్వయమస్మ్యహం అని వస్తుంది. నేనే సృష్టి స్థితి లయకారకుణ్ణి అని. నేను అంటే ఈ నామరూపాలున్న నేను కాదు, సచ్చిదానంద బ్రహ్మని, అది గుర్తుంచుకోవాలి. ఓం తత్సత్. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
ఓం పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.